హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదైతే నేను రాగి సూప్ ఎలా చేసుకోవాలో అని చెప్దామని వచ్చానండి. దానికోసం అయితే స్వీట్ కార్న్, ఆనియన్, క్యారెట్, మిర్చి, కొరియాండర్, అలాగే జింజర్ అయితే చాప్ చేసి పెట్టుకున్నానండి. గార్లిక్ కూడా చిన్నగా చాప్ చేసి వేసుకోవాలి, నా దగ్గర అవైలబుల్ లేదని చెప్పేసి నేనైతే వేయలేదు, స్కిప్ చేశాను. వీటితో పాటు బీన్స్, క్యాప్సికమ్ ఏమన్నా వేసుకోవచ్చండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే స్టవ్ మీద బాండి పెట్టి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్నవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. జింజర్, అలాగే మిర్చి, ఆనియన్, క్యారెట్, అలాగే స్వీట్ కార్న్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఒక 1 మినిట్ అయితే సరిపోతుంది, మరీ డీప్ ఫ్రై అయితే అవసరం లేదు. అవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఒక 1 మినిట్ ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత దానికి సరిపడా సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈలోపు మనము రాగి పిండిని వేరే బౌల్లోని ఒక 2 పర్సన్స్కి చేస్తున్నానండి నేను. దీనికైతే కనుక ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు రాగి పౌడర్ తీసుకొని ఒక బౌల్లో సపరేట్గా కొంచెం వాటర్ అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. లమ్స్ అవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ ఇక్కడ ఫ్రై అయిన వెజ్జెస్లో వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక 2 పర్సన్స్కి 2 బౌల్స్ వచ్చేలా చేస్తున్నాను నేను. వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకొని వాటర్ మరిగే వరకు చూసుకొని కొరియాండర్ కూడా వేసుకోవాలండి. ఇక్కడ ఉల్లికాడలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకుంటే బాగుంటుందండి. బాగా మరుగుతున్నాయి కదండి వాటర్ అయితేనే. ఈ టైంలో మనం ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. సాల్ట్ సరిపోతే ఇక్కడ కలుపుకోవచ్చండి. ఇప్పుడు మరుగుతున్న దాంట్లో కలిపి పెట్టుకున్న రాగి పౌడర్ మిక్స్ వేసేసుకొని ఉండలు లేకుండా గరిటెతో కలుపుకోవాలండి. కొంచెం దగ్గర పడిన తర్వాత దింపేసుకుంటే అయిపోతుందండి. కొంచెం తిక్కగానే దింపుకుంటే ఒక 2 మినిట్స్కి అది సూప్ లాగా వచ్చేస్తుందండి, మరీ చిక్కగా అయితే ఉండదు. తర్వాత బౌల్లోకి సర్వ్ చేసేసాను.
మేము కూడా చేస్తామని చెప్పేసి మిన్నీ వాళ్ళ అక్క అయితే రెడీ అయ్యారండి. వాళ్ళ డాడీకి పెడుతున్నారు టీ.
అమ్మా టీ టీ అమ్మా టీ టీ ఇవ్వా.
తను వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు పాప అండి వేద.
టీ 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 నా టీ టీ ఇది ఇక్కడ ఉంది.
ఇద్దరు కలిసి ఇప్పుడు వాళ్ళ డాడీకి టీ పెట్టి రైస్ అది పెడుతున్నారు అనమాట.
ఇగో టీ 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 తాగుతానమ్మా.
చూసేయండి.
చిన్నోడు ఇలా రావాలి, కూర్చో. అన్నం ఉండండి, అన్నం ఉండండి నాన్న, అన్నం ఉండమ్మా. ఇలా చూడు, అన్నం ఉండు అక్కతో పాటు. అక్క నువ్వు అన్నం ఉండండి. అబ్బబ్బా రైస్ అయిందమ్మా, కుక్కర్ అయిందా? కుక్కర్ అయిందా? కుక్కర్ మీద పెట్టి మూత, మూత పెట్టి కుక్కర్ మీద.
మూత పెట్టే అని గ్యాస్ అన్ని పాడైపోతుంది.
అక్కడ పెట్టు. ఇలా రావాలి. నో బేబీ, ఇలా రావాలి బాబాయ్. ఇంకా చిన్నడే
పన్నాని ఈ పిల్ల నీటిలో పాడేసింది.
పాడేసిందమ్మా. అదే అందుకే ఆ క్లిప్పులు తెచ్చుకుంటాం చూడండి. చిన్నడుదా అక్క, నేను ఆడుకుంటున్నాం
చిన్నోడు
బాబాయ్. క్యాట్ క్యాట్ ఉంది అక్కడ, క్యాట్.
అక్కడ డాల్ఫిన్ కూడా ఉంది.
భయం 1% భయం లేదండి.
పన్నానా, అక్కడ డాల్ఫిన్ కూడా ఉంది.
అమ్మా డాల్ఫినా చెప్పు, చెప్పాలి అప్పుడు కానీ తెలియదు దానికి.
డాల్ఫిన్ ఉంది, డాల్ఫిన్ లయన్.
అమ్మా ఏం చేస్తున్నారమ్మా చిన్నోళ్ళు? నాన్న అమ్మ దోవలు ఉన్నాయండి. అయ్యి బాబాయ్ దోమ గుర్తెత్తుంది. ఎనిగారు బ్యాట్ ఒకటోరా, దోమల బ్యాట్ ఒకసారి.